హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మా ఫామ్లో వరి పంట పెట్టినాం కదా, రెండు రకాలు పెట్టినాము. ఈ కనపడేది అయితే చిట్టుముత్యాలు అన్న. ఇది చిట్టుముత్యాలు వరి పంట. ఇది మొత్తం మన ఇంచుమించు చిట్టుముత్యాలు రెండు ఎకరాల దాకా పెట్టినాము. రెండు ఎకరాలకు తక్కువ ఉంటుంది. అయితే మన ఇప్పుడు రీసెంట్గా వారం నుంచి తుఫాను పెట్టి గాలి విపరీతమైన గాలి వేయటం వల్ల మొత్తం పడిపోయింది అన్న. అది ఇది మట్టి చిట్టుముత్యాలు. అవతల మనం వేరే పంట పెట్టినాం కదా, అది తెలంగాణ సొన, అదేం పడలేదు ఇంకానే. ఇదైతే మట్టుకు మొత్తం అడ్డం పడిపోయింది. అయితే గింజ కొంచెం పచ్చిగా ఉన్నది జర అని ఆగుదాం అనుకున్నా. సరే అని ఇంకా మిషన్ వస్తుంది రేపు. తెలంగాణ సొన అయితే అయిపోయింది, తయారైంది. రేపు మిషన్ వస్తుంది కోయనీకి. చూడండి అన్న, మొత్తం ఎట్లా పడిపోయినదో. ఆ చెట్టు వరకు ఇదే పెట్టినాము. ఈ కనబడేది మొత్తం ఇదంతా చిట్టుముత్యాలు. ఈ కనపడేది ఎట్లా పడిపోయింది, మొత్తం పడిపోయింది అన్న ఇది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి అన్న. ఇంకా మరి మన వీడియోలు వెంటనే రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం పడిపోయింది అన్న అది. ఆ చెట్టు వరకు మొత్తం అడ్డం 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 పడడం పడింది. రెండు రెండు మూడు మళ్ళు మొత్తం అయితే సాఫ్గా పడిపోయింది, నేల మట్టం అయిపోయింది. ఈ వాతావరణం కూడా మళ్ళీ చేంజ్ అయింది. రేపు సండే, ఈరోజు శనివారం కదా, సాటర్డే సండే మిషన్ వస్తుంది. ఇక రెండు రోజులు ఆపుదాం అనుకున్నా, గింజ కొంచెం పచ్చిగా ఉందని జర. రేపైతే కోసేస్తాం మొత్తం. అవతల కనపడేది ఆ రెడ్ కలర్ అవతల కనపడేది తెలంగాణ అన్నమాట. అదేం పడలేదు కానీ ఇది మొత్తం పడిపోయింది అన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay bye, take care. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay bye.